చెప్పాను. మేము ఈరోజు చెక్కలు తయారు చేసే విధానం మీకు చూపిస్తున్నాము. రేషన్ బియ్యము మంచిగా కడిగి ఆరబెట్టుకొని మళ్ళీ అవి బాగా మంచిగా ఎండినాక మరేపించుకొచ్చుకోవాలి. మరేపించుకొచ్చుకొని జల్లెడ పట్టుకోవాలి. అంటే జల్లెడ పట్టుకుంటే దాంట్లో ఏమన్నా వచ్చేస్తాయి మంచిగా. జల్లెడ పట్టుకొని అప్పుడు ఇట్లా డిష్లో పెట్టుకొని అప్పుడు సాల్ట్ ఉప్పు సరిపడా మోయిను. అంటే ఇలా వేస్తే దాంట్లో కరగదు. ఇలా కొన్ని నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. అంటే సరిపడా వేసుకుంటే అప్పుడు అది కరిగిద్ది. అలా క కరగబెట్టుకొని కరిగినవి ఇప్పుడు ఒక స్పూను పసుపు పసుపు వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ కారం మీకు సరిపడా, మీరు ఎంత తింటామనుకుంటే అంత కారం. మేమైతే ఇలా సరిపడా వేసుకుంటున్నాము. మీరు తిన్నంత వరకు వేసుకోండి, మీకు ఎలా సరిపడితే అలా. కారం కూడా మంచిగా కలుపుకోవాలి ముందే అన్నీ. కలిపిన తర్వాత జీలకర్ర జీలకర్ర సరిపడా జీలకర్ర జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత శనగపప్పు నానబెట్టి ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. నానితే మంచిగా ఉంటాయి. నూనెలో కాలినప్పుడు బాగా ఉంటాయి, తినేటప్పుడు రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఒక గంట నానబెట్టుకొని శనగపప్పు కూడా వేసుకోవాలి పిండిలో. మేమైతే కప్పు వేసుకున్నాము ఈ పిండికి సరిపడా. మీరు కొంచెం చేసుకోవాలనుకుంటే దానికి మోయినంగా వేసుకోండి. కరివేపాకు కరివేపాకు సరిపడా వేసుకోండి. కొత్తిమీర, ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు లాస్ట్లో మనం సాల్ట్ వేసిన ఈ ఉప్పు నీరు ఇప్పుడు కలుపుకోవాలి. అంటే ముందు కలుపుకుంటే కలవదు, కారం కారం పసుపు పసుపు వేటి కాటికి విడిగా అయిపోయింది. అందుకని మనం అన్నీ కలుపుకున్నాక లాస్ట్లో ఉప్పు నీరు పోసుకుంటే అప్పుడు మంచిగా కలిసిపోయిద్ది పిండి. నీళ్ళు సరిపడా మంచిగా ముద్దకి వచ్చేటట్టుగా కలుపుకోవాలి. మనం చెక్క చేస్తే మంచిగా గట్టిగా లేకుండా ముద్దకొచ్చి వచ్చేటట్టుగా కలుపుకుంటే చెక్కలు బాగా వస్తాయి అన్నమాట.
ఏదో ఒకటి చెప్తా. ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మాట్లాడుతున్నాను.
అప్పుడు ఇలా చేసుకొని మంచిగా చేసుకొని మంచిగా నూనెలో కాల్చుకొని అందరం ఒకసారి కూర్చొని తింటూ ఉంటే ఎంతో సంతోషంగా ఆనందంగా అనిపించిద్ది. మంచి రుచిగా మంచి బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడైతే ఇంక అలా కలుపుతుంది మా అత్తయ్య, చూడండి. ఇంకా బాగా కలపాలన్నమాట. ఇంకొంచెం కలపాలన్నమాట.
మంచిగా
అయిపోయిందంట కలపటం. అది అలా ముద్దకొస్తే కలుపుకోవటం అయిపోయినట్టే చెక్కల పిండి.
చెక్కల పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ సైజు ఈ సైజుగా ఉండలు చేసుకొని మంచిగా రౌండ్గా
ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకోవాలి. మనం రౌండ్గా మంచిగా వచ్చేటట్టు అలా ఒత్తుకొని మనం ఇది ఒత్తుకొని అయిపోయిన తర్వాత మనం అంటే ఇప్పుడు మోడలు అందరూ గ్యాస్ మీద చేస్తున్నారు వంటలు, కానీ మేము అలా కాదు. వెనక మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు కదా, మీకు తెలిసే ఉంటుంది. మన తాతయ్యలు బామ్మలు మన అమ్మ వాళ్ళు కట్లు పొయ్యి మీద. అలా మేము ఇప్పుడు కట్లు పొయ్యి మీద ఈ చెక్కలు చేయబోతున్నాం. పొయ్యి అయితే ముట్టించాం ఫ్రెండ్స్. పెట్టరా వాడు మాకు ఒక తలకాయ. పొయ్యి అయితే ముట్టించాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాండి పెడుతున్నాం పొయ్యి మీద. బాండి పెట్టి దాంట్లో నూనె నూనె పోస్తున్నాం. సరిపడంత నూనె పోసుకునేవారు బాండీలో. ఫ్రెండ్స్ నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు చెక్కలు వేస్తున్నాం దీంట్లో.
అంటుంది నాకు మొదలు భయం అమ్మ. చెక్క మనమేం వేయంగానే అలా పైకి లెగుస్తుంది. అంటే ఇప్పుడే కాదు నూనె కాగుతుంది, ఇంకా బాగా కాగితే మంచిగా అలా వేయంగానే ఎమ్మటే పైకి లేచిపోతాయి చెక్కలు. అంటే అప్పుడేమో మన పెద్దవాళ్ళు ఇలా పొయ్యి మీద చేసుకునేవాళ్ళు పొంగట్నం.
అది ఏం కాదులే అత్తయ్య.
మనమైతే.